ఇక ఘనంగా నిన్న జరిగినటువంటి September 15 వేడుకలు ఏం అర్థం కాలే. నిన్న రాష్ట్ర ప్రజలకి అసలు September 17 అంటే అది లేకపోతే విమోచనమా, విలోనమా, ఇది ప్రజాపాలన అనేది ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇక కొంతమంది ఆడ హాజరైనరు విలీన దినోత్సవానికి, కొంతమంది ఏమో విమోచన దినోత్సవానికి హాజరైనరు, కొంతమంది ఏమో ప్రజాపాలన దినోత్సవానికి హాజరైనరు. September 17ని అంటే మొత్తానికి ఈ రాష్ట్ర ప్రజల్నే కన్ఫ్యూజ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక చూడండి, ఈడ బీజేపీ వాళ్ళు ఏం పెట్టిర్రు, చరిత్రను తొక్కిపెట్టారు, స్వాతంత్రం కోసం చేసిన త్యాగాలు దాచడం దుర్మార్గం అని చెప్పి కిషన్ రెడ్డి చెప్తున్నాడు. నిజాం పాలనలో ప్రజలపై బలవంతంగా ఉర్దూ భాషను రుద్దారట. విమోచనంపై కాంగ్రెస్ బీఆర్ఎస్వి వక్ర భాషలన్న కేంద్ర మంత్రి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్లో విమోచన వేడుకలు జరిగినాయి. విమోచన వేడుకలు నిన్న పరేడ్ గ్రౌండ్లో వీళ్ళు చేసిర్రు. పరేడ్ గ్రౌండ్లో చేయడం అంటే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మామూలు విషయం కాదు. నిన్న వీళ్ళేమో విమోచన వేడుకలు జరిపారు. ఇగో ఇక్కడ డైరెక్ట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిండు. ఈ తర్వాత ఇక ప్రధాన పార్టీలైనటువంటి సిపిఐ, సిపిఎం వీళ్ళ ఆధ్వర్యంలో పోరాటానికా విలీనానికా, అసలు దేనికి September 17 ప్రజాపాలన దినోత్సవం దేనికి సంకేతం అంటే, ఇది కూనంనేని సాంబశివరావు నిన్న రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజాపాలన దినోత్సవానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడిండు. వీళ్ళు కూడా బీజేపీ వాళ్ళు కూడా ప్రజాపాలనకు వ్యతిరేకంగా మాట్లాడి వీళ్ళేమో కేవలం విమోచన దినోత్సవ వేడుకలు జరిపితే, ఇంకో ఈయన కూడా ప్రజాపాలన దినోత్సవం దేనికి సంకేతం అని చెప్పి చరిత్రను వక్రీకరించొద్దు, ధైర్యంగా నిజాలు చెప్పాలి, రాయాలని చెప్పి కూనంనేని సాంబశివరావు చెప్తున్నాడు. కమ్యూనిస్టుల త్యాగం పోరాటాన్ని గుర్తించాలని డిమాండ్. సిపిఐ ఆఫీసులో ఘనంగా తెలంగాణ విలీన దినోత్సవ వేడుకలు జరిగినాయి. సిపిఐ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విలీన దినోత్సవ వేడుకలు జరిగినాయి. డైరెక్ట్ పరేడ్ గ్రౌండ్లేమో విమోచన వేడుకలు జరిగినాయి. ఇక తర్వాత ముఖ్యమంత్రి గారేమో ఒక పైన ప్రజాపాలన దినోత్సవం జరిగితే, ఇక వీళ్ళేమో ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తాం, మేము అధికారంలోకి రాగానే గాంధీ భవన్ తరలిస్తాం, రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఇకనైనా పాలన మీద దృష్టి పెట్టాలి, హామీ అమలుకు ప్రధాన ప్రతిపక్షంగా వెంటబడతామని చెప్పాలి. ఇక అసలు చక్కగా పరిపాలనే లేదు, ప్రజాపాలన దినోత్సవం చేసిందని చెప్పేసి ఏమో ఇక బీఆర్ఎస్ వాళ్ళు. అంటే నిన్న ఒక్కొక్క రాజకీయ పార్టీ September 15ని ఒక్కోలాగా చూసింది. విమోచనం, విలీనం, ప్రజాపాలన అనుకుంటా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళే, సగం మంది ప్రజలు ఇటు, కొంతమంది ప్రజలు అటు, కొంతమంది ప్రజలు ఇటు. చూడండి ప్రజలారా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో రాజకీయ పార్టీలు మరి వాళ్ళ వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళే చేసుకుంటా ప్రజల్ని తప్పుదోవ పట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మరి ఇవన్నీ మనకు అవసరం లేదు కదా. మనం అడుగుతా ఉన్నాం, ఇగో ఎప్పుడైనా సరే ప్రజలకి, లేకపోతేనేమో ముఖ్యమంత్రి గారు చెప్తాడు నేను ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, సీఎంని కాదు. మీరు ఫామ్ హౌస్లో ఉన్నా లేకపోతే ఫామ్ హౌస్లో లేకపోయినా ప్రజలలో ఉన్నా ఏడున్నా కూడా పరిపాలన అనేది చక్కగా జరగాల. ఫస్ట్ ఏ దినం ఏ దినోత్సవం అనేది పక్కగా పెడితే ప్రజలకి ఎంత మేరకు పథకాలు అందుతా ఉన్నాయి, ప్రజలు ఎంత సుభిక్షంగా ఉన్నారు, ఇగో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఎలా మాట్లాడుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రి గురించి ఎలా మాట్లాడుకుంటా ఉన్నారు అనేది ఇంపార్టెంట్. అంతేగాని ఇగో నేను ఎప్పుడు నువ్వు పడుకుంటే పడుకో, ఇబ్బంది లేదు, నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడుకున్నా ఇబ్బంది లేదు, కానీ ఆడి నుంచి అయినా సరే పరిపాలన అనేది చక్కగా జరగాలి, అది కావాలి ప్రజలకు. అంతేగాని మీరు దయచేసి ఇప్పటికైనా సరే విమర్శలు ప్రతి విమర్శలు తారాస్థాయికి పోతాను అవి బంద్ చేసి ఇగో ప్రజల పాలన పైన ప్రజల కోసం ఎట్లయితే మనం నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం, ఇగో ప్రజల సమస్యలపై కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఇటు ప్రతిపక్షాలకు ఉన్నది. అంతకంటే ఎక్కువ ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజల కోసం ఆలోచన చేయాలి.